మూడవ అధ్యాయంలోనే నాలుగో వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించుచున్నప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణం తృప్తి పొందుచున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మరి కీర్తనాకారుడు కీర్తనాకారుడు ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాడు? దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాడు చెప్పండి? దేవుని కార్యాలు, దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు ఆయన జీవితంలో చేసినటువంటి మేలులు, ఆయన జీవితంలో చేసిన ఉపకారాలు, ఆయన జీవితంలో అది దేవుని ద్వారా ఆయన పొందుకున్నటువంటి కృపను, ఆ దేవుని యొక్క సహాయమును ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఎక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే ఆయన చెప్పండి, ఎక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాడు ఆయన? ఆయన మంచం మీద పండుకుని, ఆయన మంచం మీద పండుకుని దేవుని యొక్క కార్యాలను ఆయన ఏం చేస్తున్నాడు? జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన మంచం ఎక్కగానే నిద్రపోతాం, మంచం ఎక్కగానే ఏం చేస్తామండి? నిద్రపోతాం. దేవుని కన్నా కడుపునిండా తినేస్తే కఠినంగా పడుకోవాలనుకుంటాం మనం. అది కాదండి. ప్రతి స్థితిలో కూడా మనం ఏం చేయాలంటే దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి సమయమందును కూడా దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ కీర్తనకారుని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రియులారా, ఆయన ప్రతి పరిస్థితిలో కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే దేవుని మరి స్తుతిస్తున్నాడు, దేవుని ఘనపరుస్తున్నాడు, దేవుని యొక్క మరి కార్యములను ఏం చేస్తున్నాడంటే జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాడు. దేవుని కార్యాలు ఆయన ఏం చేస్తున్నాడు చెప్పండి? జ్ఞాపకం చేసుకుంటాడు. మంచం మీద పండుకుని ఆయన దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మరి దేవుడు మనల్ని కూడా కాపాడాడు. దేవుడు మనల్ని కూడా ఏం చేశాడంటే ఇంతవరకు దేవుడు మరి కాపాడాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో దేవుడు ప్రియులారా మరి గడిచిన ఏడు నెలలు కూడా దేవుడు మన ఎంతగానో మరి కాపాడాడు. ఏడు నెలలు దేవుడు మనం సంరక్షించాడు. ఏడు నెలలు మనల్ని పోషించాడు. ఏడు నెలలు ఆయన మరి మంచి కాపరిగా ఉండి ప్రియులారా ఏ అపాయము, ఏ శోధన, ఏ కీడు మనం సంభవించకుండా ఆయన మనల్ని కాపాడి ఆయన ప్రేమ చేత, ఆయన కృప చేత మన జీవితంలో ఈ యొక్క ప్రియులారా ఆగస్టు నెలను ఆశీర్వాదకరంగా మనకు దయచేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆశీర్వాదకరంగా దేవుడు దయచేస్తాడు. మరి దేవుని కృపను బట్టి మరొక నెలను చూసేటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మన యొక్క జీవితంలో దయచేస్తాడు. ఈ నెల చూడని వారు చాలా మంది ఉన్నారు. అనలేదా చెప్పండి? ఈ నెల చూడని వారు చాలా మంది ఉన్నారా? మనకి తెలిసిన వారు చాలా మంది మరి నిద్రించిన వారిగా ఉన్నారు. కానీ మనం ఎలా ఉన్నాం?
సజీవులుగా మనం ఉన్నాం, బ్రతికున్నాం మనం. కారణం ఏంటంటే దేవుని యొక్క కృప. కాబట్టి ఆ కృపను మనం ఏం చేయాలంటే జ్ఞాపకం చేసుకునే వారిగా మనం ఉండాలి. ఆ కృపను తలంచుకునే వారిగా ఉండాలి. ఆ కృపను కొనియాడే వారిగా ఉండాలి. ఆ కృపను బట్టి దేవుని మహిమపరిచే వారిగా మనం ఉండాలని ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. ఎంత చక్కటి అనుభవం మరి ఇక్కడ కనిపిస్తున్నాడు. ఆ కీర్తనకారుడు మనకు తెలియజేస్తున్నాడు. నా మంచం మీద నేను నేను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాములందు నేను ధ్యానించినప్పుడట క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుచున్నది. రాత్రి జాములందు నిన్ను ధ్యానించుచున్నప్పుడు, అనగా రాత్రికాల సమయంలో దేవుని కార్యాల గురించి ధ్యానించుచున్నప్పుడు అంట ఆయనకి ఏముందంట, ఏ ఎలా అనిపిస్తుందంట ఆయనకి, ఎలా ఆయన ప్రాణం తృప్తి పొందుతుందంట చెప్పండి? క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము ఏమవుతుంది? తృప్తి పొందుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎవడు క్రొవ్వు మెదడు దొరికినట్లుగానంట ఆయన ప్రాణము తృప్తి పొందుతున్నదంటండి. దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకుంటే ఆయనకి తృప్తి కలుగుతుంది. ఎలాగా? ఒక మటన్ కూర తింటే ఎంత తృప్తి కలుగుతుందో పిల్లరా, ఇష్టమైనటువంటి భోజనం చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో పిల్లరా, ఆయన మాత్రం ఆయన అంటాడు భోజనాన్ని బట్టి తృప్తి పొందడం కాదు, కానీ పిల్లల దేవుని కార్యములను బట్టి ఆయన తృప్తి పొందుతున్నాడంట. దేని బట్టి అంటే దేవుని కార్యాలు రాత్రి జాములందు దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకుంటారంట. క్రొవ్వు మీద దొరికినట్లు. మాంసం కూర తింటే మనం ఎంత ఆనందపడతాం? ఆనందమేనా? మరి ఆయనకి ఏంటి ఆనందం? కీర్తనకారుడికి ఆయనకి ఏం ఆనందం అంటే దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకోవడం ఆనందం అంట. దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకోవడం ఆయనకు తృప్తి. దేవుని కార్యాలు తలంచుకోవడం ఆయనకు తృప్తి. ఈ రోజున ప్రియులారా, అటువంటి అనుభవానికి మనం కూడా వెళ్ళాలి. అటువంటి అనుభవాన్ని కూడా మనం కూడా వెళ్ళాలి. మనం రాత్రి కాలంలో పిల్లలు పండుకున్నప్పుడు, మనం పడుకున్నప్పుడు దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకోవాలి. ద్వితీయోపదేశ కాండం అంటాడు కదా, ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం అంటాడు, నువ్వు పడుకున్నప్పుడు, లేచినప్పుడు, త్రాగు నడుస్తున్నప్పుడు ఏం చేయాలి? దేవుని యొక్క వాక్యముల గురించి ఏం చేయాలంట? మాట్లాడాలంట. దేవుని కార్యాల గురించి మాట్లాడాలి, తలంచాలి. ప్రియుల కనుక అది మనకి ఆశీర్వాదకరం, అది మనకి దీవెన. కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, ప్రతి పక్షంలో కూడా దేవుని కార్యాలు మనం ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని కార్యాలను బట్టి, ఆయన చేసిన ఉపకారములను బట్టి మనము దేవుని స్తుతించే వారిగా, దేవుని ఘనపరిచే వారిగా మనము ఉండాలి. మనకు అనుభవం కూడా మనం మన ఆత్మీయ ప్రయాణం కొనసాగుతుందా?
అటువంటి అనుభవాలు కూడా మన యొక్క విశ్వాస జీవితం వెళ్తుందా? మనం ఆలోచన చేసుకోవాలి. ఈ కీర్తనకారుని బట్టి మనం నేర్చుకోవాల్సిన సత్యం అది. దేవుని బిడ్డలారా, ప్రతి పరిస్థితిలో కూడా మనం దేవుని జ్ఞాపకం చేసుకొని ఆయన ఘనపరిచే వారిగా ఉండాలి. ఇంకా పిల్లలు మనం గమనిస్తే మరొక మాట ఏమంటాడంటే, ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది. కాబట్టి ఉత్సహించు పెదవులతో, మన పెదవులు దేవుని స్తుతించేవిగా ఉండాలి. మన నోరు దేవుని స్తుతించేదిగా ఉండాలి. చాలా మంది పిల్లల పనికి వాళ్ళ మాటలు మాట్లాడుతూ ఉంటారు, కానీ పరిశుద్ధుడైన దేవుని గురించి పాడేవారికి ఉంటారు, దేవుని స్తుతించే వారికి ఉంటారు. వ్యర్థమైన మాటలు మాట్లాడతారు. గంటల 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 గంటలు మీటింగ్ వేస్తారు పిల్లల. గంటల గంటలు వ్యర్థమైన మాటలు మాట్లాడతారు. ముసలమ్మ ముచ్చట్లు, పనికిరాని మాటలు, ఎందుకు వ్యర్థమైనటువంటి మాటలు, పిల్లలు శాపాన్ని తెచ్చుకునే మాటలు, పాపాన్ని తెచ్చుకునే మాటలు మాట్లాడుతుంటారు. కానీ ఆశీర్వాదం తీసుకొచ్చేటువంటి దేవుని మాటల గురించి మాట్లాడతారా? ఆశీర్వాదం తీసుకొచ్చి, అభిషేకం తీసుకొచ్చి దేవుని మాటల గురించి మాట్లాడతారా? వ్యర్థమైనటువంటి మాటలు, ఎందుకు పనికిరాని ఉపయోగమైనటువంటి మాటల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు మనం ఎలాంటి సహవాసంలో ఉంటున్నాం? ఎలాంటి పరిస్థితులు కూడా మన ప్రార్థన జీవితాలు, మన ఆత్మీయ జీవితాలు వెళ్తున్నాయి? సరే, మనం ఆలోచన చేయాలి ప్రియులారా. కీర్తనకారుని వలె మనము ఉత్సహించు మన పెదవులతో మనము దేవుని గురించి ఉత్సాహ గానము చేస్తూ, ఆయనను మహిమపరుస్తూ, మన జీవితంలో ఆయన చేసినటువంటి ప్రతి మేలును, ఆయన చేసిన ప్రతి కార్యాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుని ఆయనను స్తుతించి ఆయన నామమును ఘనపరిచేటువంటి వారిగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యం మనం తెలియజేస్తున్న ప్రియులారా. ఆలోచన అంటారు కదా, కాగా నా జీవిత కాలం అంతయు నీ నామమున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులు ఎత్తెదను, నీవు నాకు సహాయుడవై ఉంటివి, నీ రెక్కల చాటున శరణు ఉత్సాహధ్వని చేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతకాలం దేవుడు స్తుతిస్తాడంటే చెప్పండి? ఎంతకాలం దేవుడు స్తుతిస్తాడంట? ఒక రోజా, రెండు రోజులా? నా జీవిత కాలం అంతయు నిన్ను స్తుతించదనంటాడు. ఆయన జీవిత కాలం అంతా, బ్రతుకు కాలం అంతయు కూడా దేవుని స్తుతిస్తాడట. బ్రతుకు కాలం అంతా దేవుని స్తుతించాలి. అవును.